Hi, let's make tasty tasty Rava Kesari. Channel subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసి వేగుతుండగానే ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని రవ్వను కూడా 2-3 నిమిషాలు దోరగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్న రవ్వలో ముందుగా మరిగించి పెట్టుకున్న నీళ్లను కూడా పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు నీళ్లు పోసుకొని రవ్వని 2-3 నిమిషాలు దగ్గరికి అయ్యేంత వరకు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా రవ్వ దగ్గరికి అయ్యి ఉడికినప్పుడు మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ వేసుకొని ఇందులోనే ఎలాచి దంచి వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ వేసి 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి ఇదంతా పంచదార కరిగి దగ్గరకు అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఫుడ్ కలర్ అన్నది ఆప్షనల్ మాత్రమే. వేసుకొని రవ్వ పంచదార కరిగి దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత చివరిగా మరో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని ఇంకో 2-3 నిమిషాలు కలుపుకొని దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అంతే, సింపుల్గా టేస్టీగా రవ్వ కేసరి రెడీ. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.